సిద్దిపేట గడ్డ మీద సైఫన్న జెండా, మన సైఫ్ కారు జెండా ఎగరేయాలి మన ఏకే ఫార్టీ సెవెన్తోని. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏం చదనా లేచిరా? టీలు టిఫిన్లు అయినా? మనం కూడా లేచినాం, టీ తాగినాం, ఫస్ట్ వీడియో పెట్టినాం, బట్ సెకండ్ వీడియో. నమస్తే నమస్తే బాబాయ్. సెకండ్ వీడియో సిద్దిపేట డిస్టిక్ జగదేవ్పూర్ నుండి అయితే పెడుతున్నాం. స్క్రీన్ మీద చూడవచ్చు మనకు Tata Vista Quadrajet model two thousand twelve, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C working ఉంది. Company paint, non accident, one two piece touch-ups అయినాయి. ఓకేనా? లెదర్ సీటింగ్ ఉంది, లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టైర్స్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. క్వాడ్రాజెట్ అనేది Tata Vista Quadrajet two thousand twelve, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. దీని ప్రైస్ వన్ ల్యాక్ అన్నారు, నైంటీ అన్నారు. మనమైతే seventy six thousand five hundred, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. Done. Two thousand twelve, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. క్వాడ్రాజెట్ అనేది. ఓకేనా? ఇంజన్ కూడా సైలెంట్ ఉంది. ఇంజన్ వీడియో కూడా పెట్టిన అన్న, చూపిస్తా, వాయిస్ ఓవర్ ఇస్తా. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి నచ్చితేనే తీసేసుకోండి. సిద్దిపేట డిస్టిక్ జగదేవ్పూర్ అంటున్నారు అన్న. ఓకేనా? బట్ పోతే మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. Eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, వన్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే గుడ్ మార్నింగ్. రైట్.
Tata Vista Quadrajet model two thousand twelve diesel variant. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ సిద్దిపేట డిస్టిక్ జగదేవ్పూర్ నుండి పెట్టారన్న. బట్ పోతే two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C working ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. టైర్స్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, చూడొచ్చు. కార్ అయితే టోటల్ ఓకే ఉంది. Company paint, two three piece touch-ups అయినాయి. ఓకేనా? Hundred percent non accident car అన్న. డీజిల్ వేరియంట్, క్వాడ్రాజెట్. పోతే చిన్న చిన్న డెంట్స్ అయితే ఉన్నాయి. బట్ పోతే hundred percent non accident car అన్న. Tata Vista Quadrajet engine ఇది. ఇంజన్ కూడా సైలెంట్ ఉంది అంటున్నారు. ఓకేనా? దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ వన్ ల్యాక్ అన్నారు, నైంటీ అన్నారు. మనమైతే డెబ్బై ఆరు వేల ఐదు వందలు, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. డన్. డెబ్బై ఆరు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కారు కొంటారో అప్పటి నుండి అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటాం. టాటా విస్టా ఎల్ఎస్ క్వాడ్రాజెట్ అన్న చూడవచ్చు, క్వాడ్రాజెట్ ఇంజన్ ఇది. టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, టూ థౌజండ్ ట్వెల్వ్ మోడల్. ఓకేనా? కార్ అయితే ఇది మన తెలంగాణ స్టేట్ సిద్దిపేట డిస్టిక్ జగదేవ్పూర్లో అయితే కారు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కొడలు అందరూ కార్లో తిరగాలి, తగ్గేదిలే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కార్ అయితే total good condition, two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C working ఉంది. ఓకేనా? Two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ఓకేనా? ఉంటా. Right, best of luck. ఏమైనా రైట్ రైట్.